నా కెరియర్లో ప్రతిరోజు ఎదుగుతున్నాను. Thank you universe. నా కెరియర్లో ప్రతిరోజు ఎదుగుతున్నాను. Thank you universe. నా కెరియర్లో ప్రతిరోజు ఎదుగుతున్నాను. Thank you universe. నా లక్ష్యాలను సాధించగలనని నన్ను నేను నమ్ముతున్నాను. Thank you universe. నా లక్ష్యాలను సాధించగలనని నన్ను నేను నమ్ముతున్నాను. Thank you universe. నా లక్ష్యాలను సాధించగలనని నన్ను నేను నమ్ముతున్నాను. Thank you universe. నాకు నా పని మీద గౌరవం ఉంది. నాకు నా పని మీద గౌరవం ఉంది. నాకు నా పని మీద గౌరవం ఉంది. నేను ఉత్తమ అవకాశాలను ఆకర్షిస్తున్నాను. Thank you universe. నేను ఉత్తమ అవకాశాలను ఆకర్షిస్తున్నాను. Thank you universe. నేను ఉత్తమ అవకాశాలను ఆకర్షిస్తున్నాను. Thank you universe. నా ప్రతిభ నా విజయానికి మార్గం చూపుతుంది. Thank you universe. నా ప్రతిభ నా విజయానికి మార్గం చూపుతుంది. Thank you universe. నా ప్రతిభ నా విజయానికి మార్గం చూపుతుంది. Thank you universe. జీవితంలో నేను ఆశించిన స్థాయికి చేరుకున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. జీవితంలో నేను ఆశించిన స్థాయికి చేరుకున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. జీవితంలో నేను ఆశించిన స్థాయికి చేరుకున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ప్రతిరోజు నేను నా వైపుకి ఎదుగుదలను ఆకర్షిస్తున్నాను. Thank you universe. ప్రతిరోజు నేను నా వైపుకి ఎదుగుదలను ఆకర్షిస్తున్నాను. Thank you universe.
ప్రతిరోజు నేను నా వైపుకి ఎదుగుదలను ఆకర్షిస్తున్నాను. Thank you universe. నేను ఉన్నతమైన ఉద్యోగ అవకాశాలను పొందినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. Thank you universe. నేను ఉన్నతమైన ఉద్యోగ అవకాశాలను పొందినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. Thank you universe. నేను ఉన్నతమైన ఉద్యోగ అవకాశాలను పొందినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. Thank you universe.